హలో అండి, మీషో నుంచి ఆర్డర్ అయితే రిసీవ్ చేసుకున్నాను. ఇవేంటో కాదు, మొన్న మా పిల్లోడైతే బర్త్డే అవుట్ఫిట్ ఉంది కదా, అట్లాంటివి అట్లాంటివి కాదు అవే. అయితే ఏమైందంటే నేను రెండు డ్రెస్సులు అయితే బుక్ చేశాను. ఎందుకంటే మాకు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరిది ఈ మంత్లోనే బర్త్డే వస్తుంది. ఇక ఒకరిది సెవెంత్, ఒకరిది ట్వంటీ ఎయిత్. ఆల్రెడీ మీరు మా అబ్బాయి వేసుకున్న డ్రెస్ అయితే చూసేశారు కాబట్టి నేను స్పెషల్గా చెప్పడానికి ఏమీ లేదు. బట్ ఇవి ఎలాగ వచ్చినాయి ఏంటనేది చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీశాను. ప్యాంట్ వచ్చేపటికి చాలా అంటే చాలా బాగుంది. వెనకమాల అడ్జస్టబుల్ అయితే ఇచ్చేశారు. అండ్ కోట్ అయితే చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. షర్ట్ వచ్చేపటికి క్వాలిటీ అయితే కాదు. షర్ట్ ఈ షర్ట్ బదులు మనం ఇంకోటి ప్లెయిన్ షర్ట్ అయితే తీసుకొని వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా ఇవి బుక్ చేసింది అయితే మా ఆయన. ఇప్పుడు ఈ వీడియో చూసాడంటే నువ్వు బుక్ చేసావేంటనన్నా అంటాడు. ఇవైతే అండర్ బడ్జెట్లో వచ్చేసినాయి. చిన్నపిల్లలకైతే అండర్ బడ్జెట్లో మీషోలో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మన పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి కొంచెం బట్టలు అనేవి పాడు చేసేసుకుంటూ ఉంటారు. అప్పుడు మనకి ఈ బడ్జెట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. వాళ్ళు ఎదిగినప్పుడు ఈ డ్రెస్సెస్ అనేవి సెట్ అవ్వవు. అలాంటప్పుడు మనం వన్ ఆర్ టూ టైమ్స్ వేసేసినా కూడా మనం అప్పటికప్పుడు చూసుకోవాలి, మన బడ్జెట్లో కూడా చూసుకోవాలి. నాకు తెలిసినంత వాటికి మీషో బడ్జెట్ అయితే పిల్లల కోసం చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టినా సరే మనం టూ త్రీ టైమ్స్కి మించి వేయం ఇట్లాంటి డ్రెస్సెస్. ఎప్పటికప్పుడు ఫ్యాషన్ అనేది మారిపోతూ ఉంది. ఆ ఫ్యాషన్కి తగ్గట్టు మనం మారిపోతున్నాము.